సో అది కూడా ప్రాపర్గా ఎప్పుడు ఏంటంటే స్కెడ్యూల్ ప్లాన్.
సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని పలు మండలాల్లో పెద్దపులి సంచారం ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తోంది. స్థానికుల నుంచి సమాచారం అందుకున్న వెంటనే అటవీశాఖ అధికారులు ప్రభావిత ప్రాంతాలను పరిశీలించారు. అక్కడ లభించిన పాదముద్రలను పరిశీలించిన అధికారులు అవి పెద్దపులి వేనని ప్రాథమికంగా నిర్ధారించారు. సంచరిస్తున్న పులి వయసు సుమారు 5 నుంచి 6 సంవత్సరాల మధ్య ఉండవచ్చని అధికారులు అంచనా వేశారు. ప్రస్తుతం ఆ పెద్ద పులి దుబ్బాక ప్రాంతం నుంచి సిద్దిపేట శివార్ల వైపు కదులుతున్నట్లు గుర్తించినట్లు తెలిపారు. ఈ క్రమంలో గ్రామాల సమీపంలో భద్రతా చర్యలు పెంచామని చెప్పారు.
సమాచారం మేరకు పులి లాంటి మన పాదముద్రికలు కనిపించి అది టువర్డ్స్ పొలంలో తిరుక్కుంటూ తోర్నాల రిజర్వ్ ఫారెస్ట్ దిక్కు మూవ్ అయినట్టు మనకు క్లియర్గా అనిపించినవి. అందరూ కూడా సహకరించాలా, ఇది మన దగ్గరికి ఇది ఏమి ఉండదు. దాని తర్వాత దాని మా మేజర్ దాని హ్యాబిటేట్కి అది వెళ్ళిపోతుంది. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. సమాచారం మేరకు ఈ దుబ్బాక సిద్దిపేట బార్డర్లో అనుమానాస్పదంగా చిరుతపులి ఆనవాళ్ళు కనిపించినట్టు మాకు.